Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఆ చరణ్ ఏదో ఒక వంకతో కావాలి అని నాతో మాట్లాడాలి అని ట్రై చేస్తూనే ఉన్నాడు. తన మనసులో నా మీద ఏదో రాంగ్ ఇంటెన్షన్ ఉంది అని నాకు అర్థమవుతూ ఉండటంతోనే మొదటి నుంచి అతనిని నేను దూరం పెడుతూనే వచ్చాను. కానీ ఈరోజు డైరెక్ట్గా నాకు లవ్ లెటర్ రాసేశాడు. కానీ ఆ లవ్ లెటర్ని నేను చూడలేదు, చదవలేదు అన్నట్లుగానే బిహేవ్ చేసి వర్క్ పరంగా తనతో మాట్లాడి తనని బయటకు పంపించేశాను అని చెప్పింది. భార్గవ్ ఆలోచనలో పడిపోయాడు. ఏంటి ఆలోచిస్తున్నావు? ఏదో ఒక యాక్షన్ తీసుకో, అతడితో నా వల్ల కావటం లేదు అని అంటుంది. ఏంటి యాక్షన్ తీసుకునేది? అతను నిన్ను ప్రేమిస్తున్నాడు అని చెప్తున్నావు, నువ్వు ప్రేమించడం లేదు అని సింపుల్గా అతడితో చెప్పేసాయి సరిపోతుంది, ఇంకా ఎందుకు యాక్షన్స్ అంటూ గోలా అని అంటాడు. అంతకు మించి నిన్ను ఎక్కువగా ఇబ్బంది పెడితే అప్పుడు చూడవచ్చు, అంతేకాని జస్ట్ ఒక లవ్ లెటర్ రాసినంత మాత్రాన యాక్షన్ తీసుకోమంటే ఎలా? అతని బిహేవియర్ తప్పుగా అయితే ఏమీ లేదు కదా, తన మనసులో ఉన్న మాట చెప్పాడు అంతే. అలా యాక్షన్ తీసుకోవాలి అంటే మన రాష్ట్రంలో ఉన్న సగం మందికి పైన ప్రజలు జైల్లో కూర్చొని ఉంటారు అని వెటకారంగా అంటూ బెడ్ మీద కూర్చుంటాడు భార్గవ్. మరి ఇప్పుడు ఎలా అంటూ అతని ఒళ్ళో కూర్చుంటుంది భార్గవి. నువ్వు ఇప్పుడు ఇలా నా క్లోజ్గా ఉండటం, ఒక ఫ్రెండ్గా ట్రీట్ చేయటం కూడా అతనితో బిహేవ్ చెయ్యలేదా అని అడుగుతాడు. లేదు, నాకు అసలు అతని మీద ఎటువంటి ఒపీనియన్ కూడా లేదు. ఆఖరికి ఒక ఫ్రెండ్గా కూడా నేను ఎప్పుడు అతన్ని చూడలేదు. ఒకప్పుడు మా సీనియర్, ఇప్పుడు ఆఫీస్లో వర్క్ చేస్తున్నాడు అంతే. ఎప్పుడైనా అతనే వచ్చి నాతో మాట్లాడటమే తప్ప నా అంతట నేనుగా అతడితో ఏ రోజు మాట్లాడింది లేదు, అతని దగ్గరకు వెళ్ళింది కూడా లేదు అని అన్నది. సరే సరే, అతని గురించి నేను చూసుకుంటాను, ఒకసారి ఈ ఫోటో చూపించు అనటంతో ఆఫీస్ స్టాఫ్ అందరితో కలిసి దిగిన ఫోటోలో చరణ్ ఉండటంతో ఆ ఫోటోని భార్గవికి చూపిస్తుంది భార్గవి. ఆ ఫోటోని మైండ్లో రిజిస్టర్ చేసుకొని ఓకే అంటూ ఆమె నడుము చుట్టూ చేతులు వేసి, ఏంటే కిందేదో ఓవర్ చేస్తున్నావు, ఇప్పుడు చెయ్యి ఆ ఓవర్ ఏంటో చూస్తాను అంటూ తన పట్టుని బిగిస్తాడు భార్గవ్. ఆమె కూడా అతని చుట్టూ రెండు చేతులు వేసి, ఏం ఓవర్ చేశానేంటి నేను, నిజమే కదా చెప్పింది అని అతనిని ఇంకా రెచ్చగొడుతూ మాట్లాడుతూ ఉంటుంది. నీకు బాగా ఆటలు ఎక్కువయ్యాయి, మా అమ్మా నాన్న ముందు కూడా ఒకరోజు నన్ను ఇలానే బుక్ చేసేసావు, ఇలానే చెప్పావు, ఇప్పుడు ఇక్కడ ఇలా అంటూ ఆమెను బెడ్ మీదకు తోసి ఆమె మీదకు చేరిపోతాడు. అతని షర్ట్ కాలర్ పట్టుకొని పూర్తిగా తన మీదకు లాక్కొని, నువ్వు ఏమి చేసినా నాకు హ్యాపీ, ఎందుకు అంటే ఆల్రెడీ నువ్వు నా భర్తగా నా మైండ్లో మనసు రెండింటిలో కూడా ఫిక్స్ అయిపోయాను కదా అంటూ అతడి బుగ్గ మీద ముద్దు పెడుతుంది. నువ్వు బాగా ముదిరిపోయావే అంటూ ఆమె పక్కన పడుకుంటాడు భార్గవ్.
అలా ఇద్దరు కూడా చాలాసేపు కబుర్లు చెప్పుకొని కిందకు వస్తారు. భాషిత, ఇక మనం ఇంటికి వెళ్దామా అని కిందకు రావటంతోనే భాషితను అడుగుతాడు భార్గవ్. భార్గవ్ నోటి నుంచి ఆ మాట బయటకు రావటం ఆలస్యం, శ్రీధర్ దుర్గా ఇద్దరి ఫేసు డల్గా మారిపోతుంది. భార్గవ్ భాషిత ఇద్దరు తన తల్లిని గమనించి దుర్గ దగ్గరకు వచ్చి భార్గవ్ తండ్రి దగ్గరకు భాషిత ఇద్దరు వెళ్ళి వెనక నుండి మెడ చుట్టూ రెండు చేతులు వేసి మరలా రేపు వస్తాం కదా అంటూ ఇద్దరి బుగ్గ మీద ముద్దు పెట్టి బాయ్ చెప్పి బయలుదేరుతారు. వెళ్తున్న వాళ్ళిద్దరినీ అంతే ప్రేమగా చూస్తూ ఉన్నారు. దుర్గా వాళ్ళు అలా తన నుండి దూరంగా వెళ్తూ ఉంటే తట్టుకోలేక కన్నీళ్లు కారుస్తూ ఉంటుంది. ఏమైంది దుర్గా, ఎందుకు ఇలా ఏడుస్తున్నావు అంటూ శ్రీధర్ దగ్గరకు తీసుకుంటే సాత్విక్ భార్గవి ఇద్దరు బాధగా దుర్గ వైపు చూస్తూ ఉన్నారు. వాళ్ళు నా దగ్గర నుంచి అలా వెళ్ళిపోతూ ఉంటే చాలా బాధగా ఉంది. నా దగ్గరే ఉంచేసుకోవాలి అన్న స్వార్థం కూడా రోజు రోజుకి నాలో పెరిగిపోతుంది అని అంటుంది. ఇంకా ఎన్ని రోజులు? మహా అయితే పది రోజులు. రేపు షాపింగ్, ఆ తర్వాత ఆ పని ఈ పని అంటూ మనం అటు ఇటు తిరుగుతూనే ఉంటాం కదా. ఆ తర్వాత మన కూతురు మన కళ్ళ ఎదురుగానే ఉంటుంది. నువ్వేమీ కంగారు పడకు. ఇక భార్గవ్ అంటావా, వాడి డ్యూటీలో ఎప్పుడు బయటకు వెళ్తాడో తెలియదు, ఎప్పుడు ఇంటికి వస్తాడో తెలియదు. ఖచ్చితంగా రోజులో ఒకసారి అయినా మన దగ్గరకు వస్తాడు కదా. మన దగ్గర ఇంటిలో ఉన్నా కూడా మనం వాడిని ఇరవై నాలుగు గంటలు చూస్తూ కూర్చోలేం కదా అని అన్నాడు. శ్రీధర్ చెప్పటానికైతే అలా చెప్పాడు, కానీ దుర్గ మాత్రం పిల్లల గురించి బాధపడుతూనే ఉంది. శ్రీధర్ ఇచ్చిన సాక్ష్యాలు అలానే భార్గవ్ తను సంపాదించిన సాక్ష్యాలు అన్నీ కూడా ఎవరికీ తెలియకుండా చాప కింద నీరులాగా తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాడు. ఇలా తన సాక్ష్యాలు సంపాదిస్తున్నాడు అని రాబర్ట్ వరకు చేరకుండా జాగ్రత్త పడతాడు. అలా అందరూ కూడా షాపింగ్కి వెళ్తారు. అన్ని చీరలు తీసి భాషిత మీద వేస్తూ ఉంటారు. ఇది బాగుందా, అది బాగుందా, నీకు ఏది నచ్చింది అని అడుగుతూ. తనకు ఏ చీర కూడా నచ్చదు, బాగోలేదు అని తల అడ్డంగా ఊపుతూనే ఉంటుంది. సాత్విక్ నవ్వుకుంటూ అక్కడికి వచ్చి, హలో లేడీస్, కాసేపు మీరు ఈ చీరలు తన మీద వేయటం ఆపితే నేను తనకి చీర సెలెక్ట్ చేస్తాను అంటూ అక్కడ ఉన్న శారీస్ అన్నీ కూడా చూసి అందులో ఆరెంజ్ కలర్ శారీ ఒకటి తీసి ఆమె మీద వేస్తాడు. అది చూసి అందరూ చాలా బాగుంది అంటారు. అలానే భాషిత కూడా బాగుంది అని సాత్విక్ సెలెక్ట్ చేసిన శారీకే గ్రీన్ సిగ్నల్ ఇస్తుంది. మేఘన నవ్వుతూ, సరే సరే మీ శారీస్ ఏవో మీరే సెలెక్ట్ చేసుకోండి, ఇక మేమెందుకు ఇక్కడ అంటూ వర్ష, స్వరూప వీళ్ళందరినీ దుర్గతో కలిసి తీసుకుని పక్కకు వెళ్ళిపోతుంది. అమ్మ ఎక్కడికి వెళ్ళిపోతున్నారు అంటూ భాషిత పిలుస్తూ ఉన్నా కూడా మీ ఆయన నీకు కావలసిన చీరలు సెలెక్ట్ చేస్తాడులే, నీకేమేమి కావాలో ఆయనకు తెలుసులే అని నవ్వుకుంటూ వెళ్ళిపోతారు. మీరెందుకు వచ్చారండి మధ్యలో, చూడండి అమ్మ వాళ్ళు ఎలా వెళ్ళిపోతున్నారో అని వెళుతున్న వాళ్ళందరినీ చూస్తూ అంటుంది భాషిత. వెళ్ళిపోనివ్వవే, మనకి కాస్త ప్రైవసీ ఇచ్చారు కదా అంటూ ఆమె నడుము గిచ్చుతాడు. భాషిత గుర్రుగా అతడి వైపు చూస్తూ, సర్లే పెళ్ళికి ఎలాగో ఈ శారీస్ కట్టుకోవాలి, లెహంగా టైప్ మోడల్ చూస్తావా అంటూ ఒక బొమ్మకు వేసిన లెహంగా చూపిస్తూ, అది చాలా బాగుంది చూడు, ఎల్లో పింక్ కాంబినేషన్ అని అంటాడు. ఆమె కూడా అది చూసి నిజంగా చాలా బాగుంది డ్రెస్ అంటూ ఆ బొమ్మ దగ్గరకు వచ్చి డ్రెస్ చూస్తూ ఉంటుంది. డ్రెస్ని ఒకసారి ట్రయల్ వేయొచ్చు కదా. ఓకే అంటూ అక్కడ ఉన్న ఆమెను అడిగి ఆ డ్రెస్ తీసుకొని ట్రయల్ రూమ్లోనికి వెళ్తుంది. స్పీడ్గా సాత్విక్ కూడా ట్రయల్ రూమ్లోనికి వచ్చి నేను నీకు డ్రెస్ వేస్తాను అని కొంటెగా అల్లరిగా అన్నాడు. అయినా నువ్వు ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఇది లేడీస్ ట్రయల్ రూమ్, నువ్వు ఇక్కడికి రావటానికి వీల్లేదు, వెళ్ళు బయటికి అని సీరియస్గా అంటుంది. హలో మేడం, ఆల్రెడీ మనకి సగం పెళ్ళైపోయింది, ఇక నీ మెడలో మూడు ముళ్ళు వేయటం మాత్రమే మిగిలి ఉంది. నేను ఇక్కడికి రావచ్చు, నా సగం పెళ్ళాంతో సరసాలు కూడా ఆడవచ్చు అంటూ ముందుకు పడుతూ ఉన్న ఆమె ముంగురులను తన వేలితో చెవి వెనక పెడుతూ అన్నాడు. అతని ఊపిరి ఆమెకు దగ్గరగా తగులుతూ ఉండటంతో తన గుండె వేగం పెరిగి తన శరీరం అంతా కూడా చిరుచెమటలు పడుతూ టెన్షన్తో ఉండిపోతుంది. అది గమనించిన సాత్విక్, ఏంటి చెమటలు అలా పట్టేస్తున్నాయి అంటూ తన కొనగోటితో ఆమె ఫేస్కి పట్టిన చెమటను తుడుస్తూ, ఎవరో నీ దగ్గరకు వస్తున్నట్లుగా ఈ టెన్షన్ ఏంటి, నేనే కదా నీ దగ్గరకు వస్తుంది అంటూ ఆమెను మరింత దగ్గరగా చేసుకుంటాడు. ఆమెకు ఎటు వెళ్ళే ఆప్షన్ లేకపోవటంతో, ప్లీజ్ సాత్విక్, నాకెందుకో భయంగా ఉంది, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు మనల్ని ఇలా అని అంటుంది. ఏమీ అనుకోరు, కాబోయే భార్యాభర్తలు సరదాగా సరసాలు ఆడుకుంటున్నారు అని అనుకుంటారు. ఇక ఆమె కూడా ఏమీ మాట్లాడకుండా తలదించుకొని అతడు తన దగ్గర ఉండటం తనకు ఇష్టమే అన్నట్లుగా సిగ్గుపడుతూ ఉండిపోతుంది. ఏంటి నిజంగా భయమేస్తుందా నేను ఇక్కడ నీతో పాటుగా ఉంటే అని ఆమె తలను పైకెత్తుతూ అడుగుతాడు. అలా ఏమీ లేదు అంటూ అతని గుండెల మీద వాలిపోయి చుట్టూ రెండు చేతులు వేసి ఎవరైనా చూస్తే ఏమైనా అనుకుంటారు అని అంతే, నీ దగ్గర నాకెందుకు భయం అని అతని గుండె మీద ముద్దు పెడుతూ చెబుతుంది భాషిత.
నువ్వు అటువంటి భయాలు ఏమీ పెట్టుకోవద్దు. అయినా ఎవరు చూస్తారు మనల్ని? ఎవరు చూడర్లే, మనం ఇలా నాలుగు గోడల మధ్య ఉంటే అని అల్లరిగా ఆమె డ్రెస్ లోపలికి నడుం మీద చేతిని వేస్తాడు సాత్విక్. ఒక్కసారిగా ఆమె శరీరం అంతా కూడా కరెంటు షాక్ కొట్టినట్లుగా అలా బిగుసుకుపోయి అతని వైపే చూస్తూ ఉండిపోయింది. అతని చెయ్యి తన నడుం మీద పడటంతో అతను నవ్వుతూ ఆమె నడుము మడత సవరదీస్తూ మరో చేతితో ఆమె ఫేస్ మీద రాస్తూ ఉంటాడు. ఆమెకు ఇక నోటి నుంచి మాట రానట్లుగా ఊపిరి భారంగా తీసుకుంటూ అతని వైపు అంతే చూస్తూ ఉంటుంది. ఏంటి, నీకు ఊపిరి తీసుకోవటం కూడా చాలా కష్టంగా అనిపిస్తుందా ఏంటి? నేను ఇవ్వనా నా ఊపిరిని నీకు అని అంటూనే ఆమె పెదవులను అందుకుంటాడు. మొదట ఆమె భయపడిన ఆ తరువాత అతనికి సహకరిస్తూ ఆ పెదవులలోని మధువులను అందుకుంటూ ఉంది. అలా ఇద్దరూ కూడా ఒకరి ఊపిరిని ఒకరిగా మార్చుకుంటూ ఆ ముద్దుని కొన్ని నిమిషాల పాటు కొనసాగిస్తారు. బయట ఉన్న పెద్దవాళ్ళు అందరూ, అక్క ఇద్దరు డ్రెస్సింగ్ రూమ్లోనికి వెళ్ళారు, ఇంతసేపు బయటికి రాలేదు, లోపల ఏం చేస్తూ ఉంటారు అని అడుగుతుంది వర్ష మేఘనాని. అదేంటే అలా విచిత్రంగా అడుగుతున్నావు, ఎప్పుడు కూడా గౌతమ్ నీతో ఇలాంటి చిలిపి పనులు చెయ్యలేదా అని అల్లరిగా అడుగుతుంది మేఘన. లేదక్క, ఎప్పుడు కూడా చెయ్యలేదు అన్నట్లుగానే తల అడ్డంగా ఊపుతూనే, మరి బావ నీతో ఇలా డ్రెస్సింగ్ రూమ్లోనికి తీసుకుని వెళ్ళి ఏమైనా చేశాడా అని అడుగుతుంది. అలా చేసేవాడా అంటే ఎప్పుడు చేయలేదు, కానీ కొన్ని విషయాలు అలా తెలుస్తూ ఉంటాయిలే అని సిగ్గుపడుతూ చెప్తుంది మేఘన. అవునా, రూమ్ లోపలికి వెళ్ళి ఏం చేస్తారు అక్క, నాకు చెప్పవా, నాకు తెలియదు అని అడుగుతుంది వర్ష. అబ్బా, మరీ ఇంత అమాయకంగా ఉన్నావేంటే, నీకు తెలిసి కూడా కావాలి అని నన్ను అడుగుతున్నావా, లేదంటే నిజంగా తెలియకుండానే నన్ను అడుగుతున్నావా అని అడిగింది మేఘన. అంటే కొంచెం తెలుసు, సినిమాలో చూశాను కదా, లోపలికి వెళ్ళి ముద్దు పెట్టుకుంటారు అని. నిజంగా అలానే జరుగుతుందా అని ఆశ్చర్యంగా అడిగింది వర్ష. ఏమోనే, వాళ్ళిద్దరూ ఏం చేసుకుంటున్నారో నాకెలా తెలుస్తుంది, ఎవరిష్టం వాళ్ళది. ఒకసారి గౌతమ్ని అలా డ్రెస్సింగ్ రూమ్లోనికి నేను తీసుకుని వెళ్ళమని చెప్పు, అప్పుడు పూర్తిగా నీకు తెలుస్తుంది అని నవ్వుకుంటూ ముందు ఉన్న శారీస్ని చూస్తూ ఉంటుంది మేఘన. ఓకే, ఈసారి అలానే చెప్తాను గౌతమ్కి అని తను కూడా శారీస్ చూస్తూ ఉంటుంది. అలా కాసేపటికి బయటకు వచ్చిన భాషిత సాత్విక్ ఇద్దరూ కూడా వాళ్ళతో పాటు కలిసి మా షాపింగ్ అయిపోయింది, ఇక మీ షాపింగ్ అయిపోయిందా అంటూ అడుగుతారు. మా షాపింగ్ కూడా అయిపోయింది అంటూ అందరూ కూడా ఎవరికి కావాల్సినవి వాళ్ళు తీసుకోవటంతో బిల్ వేయించుకొని ఇంటికి వెళ్ళిపోతారు.
అలా మరుసటి రోజు పెళ్ళికి కావలసిన నగలు, ఆ తర్వాత అవసరమైన చిన్న చిన్న వస్తువులు ప్రతిదీ కూడా షాపింగ్ కంప్లీట్ చేస్తారు రెండు రోజుల్లోనే. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. Please stay tune.